హాయ్, నమస్తే అండి. ఈరోజు మీకు ఒక అరుదైన పుష్పాన్ని అయితే పరిచయం చేయబోతున్నాను. నేను రీసెంట్గా తిరుమల వెళ్ళినప్పుడు నాగులాపురంలో గల మహావిష్ణువు ఆలయానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఈ నాగమల్లి చెట్టుని చూశానండి. నేనైతే ఈ చెట్టుని ఫస్ట్ టైం చూశాను. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. శివుడికి కూడా చాలా ప్రీతికరమంట ఈ చెట్టు పువ్వులు అనేవి. ఈ చెట్టు కూడా పది సంవత్సరాలు అయితే కానీ పూలు అనేవి రావండి. పూలు కూడా జనరల్గా మనం చెట్టు ఆకులు కానీ కొమ్మలు కానీ అవడం చూస్తూ ఉంటాము. కానీ ఈ చెట్టు పూలు అనేవి చెట్టు ఊడలకు పూస్తాయండి. ఆ ఊడలు కూడా శివుని జటాజూటంలా చూడటానికి ఉంటాయి. ఇంతటి గొప్ప వృక్షము shivalinga pushpam చూస్తేనే కైలాసం చేరుకున్నంత పుణ్యం కలుగుతుందని అంటారండి. దీని స్మెల్ కూడా చాలా మంచిగా మల్లెపువ్వు కంటే మంచి గుపాళింపుగా ఉంటుంది. ఈ పుష్పం అయితే ఆరు రెక్కలతో దాని మధ్యలో వంద పడగలు విప్పినట్లుగా ఉండి దాన్ని మనం పైకి ఎత్తితే దాని మధ్యలో శివలింగం దర్శనమిస్తుందండి. నిజంగా ఎంతో అదృష్టం అనిపించింది ఇలాంటి పువ్వుని చూసినాక. మీలో ఎంతమంది ఈ పువ్వుని చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.